అందరికీ నమస్కారం అండి. మీరు నేను ఒక మాట ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, తెలుగు భాషలోనే జిల్లాలని బట్టి ప్రాంతాలని బట్టి వేరే వేరేగా ఉంటుందండి. జస్ట్ ఫర్ ఫన్ చెప్తున్నానండి. ఇది ఎవరిని కించపరచాలని కానీ లేకపోతే ఎవరినైనా ఇన్సల్ట్ చేయాలని కానీ చేసింది కాదండి. ఊరికే సరదాగా అనమాట. మా నాన్నగారు ఉద్యోగరీత్యా నేను అన్ని జిల్లాలు తిరిగానండి. అందుకని ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అది ఎలా ఉంటుంది అని సరదాగా చెప్తున్నానండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ తిరుపతి తిరుపతి చిత్తూరు ఇవి తీసుకున్నాం అనుకోండి, వాళ్ళ వాళ్ళు అక్కడ అంతా మా కొంచెం కొద్దిగా యాసగా మాట్లాడతారు. తర్వాత ఏమో పండక్కి ఏం, మనమైతే పండక్కి ఏం కొనుక్కున్నాం అంటాము, వాళ్ళు పండక్కి ఏం ఎత్తుకున్నాం అంటారు. ఏం ఎత్తుకోవడం అంటే కొనుక్కోవడం అని అర్థం అండి. తర్వాత ఏమో వాళ్ళు వెళ్ళ వాడు వెళ్ళాడా అనడానికి వాడు పూడ్చాడా అంటారండి. పూడ్చడం అంటే కొన్ని చోట్ల తప్పు, కానీ వాళ్ళకేంటి వెళ్ళాడా అనడానికి పూడ్చాడా పూడ్చాడా అని అంటారండి. అదొకటి, అదొక ఇంత ఇదండి ఒక పద్ధతి. తర్వాత అక్కడి నుంచి మెల్లిగా నెల్లూరు దగ్గరకు వచ్చామనుకోండి, ఏందా ఏందబ్బా అని మాట్లాడతారండి వాళ్ళు. వాళ్ళు కొంచెం యాసగానే మాట్లాడతారు. అదొక టైప్ అండి. అదేంటి ఉల్లిపాయలనేమో తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, వెల్లుల్లిపాయలనేమో తెల్లగడ్డలు అనడం అలా. ఇక్కడైతే ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అంటాం మనం, అలాగండి. అక్కడి నుంచి మెల్లిగా ప్రకాశం జిల్లా, ప్రకాశం, గుంటూరు ఇలా వచ్చామనుకోండి, వీళ్ళేమో ఏంది అంటారు, ఏంటి అనరు, ఏంది అంటారు. అట్ట ఇట్ట అంటారు. అలా ఇలా అనకుండా అట్ట ఇట్ట అంటారు. తర్వాత వాళ్ళ ఇంటికి పోయాం మేము, గుడ్డలు పెట్టారు మాకు అని అంటారు. మనమైతే మామూలుగా వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, బట్టలు పెట్టారు, చీర పెట్టారు, బట్టలు పెట్టారు అని అంటాం. వాళ్ళు గుడ్డలు పెట్టారు మాకు అని చెప్పి అంటారండి. అలాగా వాళ్ళ భాష అలా ఉంటుందండి. అట్టా ఇట్టా అంటారు. ఇంకా అక్కడి నుంచి గోదావరి జిల్లాకి వెళ్ళామనుకోండి, గోదావరి జిల్లాకి వెళ్ళామంటే వాళ్ళకి మర్యాద ఎక్కువ అండి. మాట మాటకి అండి అండి అండి, మరండి, నేనండి, వచ్చానండి, వెళ్ళానండి అని అన్నిటికీ అండి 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 అంటూ ఉంటారండి. అది కొంచెం తమాషగా అనిపిస్తుంది. నేను అక్కడ ఉన్నప్పుడు అలాగే అందరూ అండి అండి అంటే, అండి లేకుండా మాట్లాడానంటే వాళ్ళకి వచ్చేది కాదండి. వాళ్ళు అదే కొంచెం నాకు కూడా అలవాటైంది అండి అండి అని. అండి అంటే రెస్పెక్ట్, కానీ అదొకటి. ఆయ్ అంటారండి, అన్నిటికీ ఆయ్. నువ్వు వచ్చావా అంటే ఆయ్ అంటారు. అంటే ఆయ్ అంటే వచ్చాను అని. రాలేదనడానికి ఆయ్ అంటారండి. ఆయ్ అంటే రాలేదు అని. అలాగా అక్కడ వాళ్ళ తమాషగా అలా మాట్లాడతారండి. కొంచెం వాళ్ళు కూడా కొంచెం దీర్ఘం తీసినట్టే మాట్లాడతారు. తర్వాత అక్కడి నుంచి మెల్లిగా ఇంకా వైజాగ్ వైజాగ్ వెళ్ళామనుకోండి, అక్కడ ఫాస్ట్ మాట్లాడతారు. అంటే కొంచెం కల్చర్డ్ పీపుల్ అంటేనేమో ఫాస్ట్గా మాట్లాడతారు. ఇంకా సముద్రపు ఒడ్డున ఉన్న వాళ్ళైతే ఓలమ్మో ఓలప్పో అని మాట్లాడతారండి వాళ్ళు. ఇంకా ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఒక అమ్మాయి పేరెంటం పిలవడానికి వచ్చింది. వచ్చి మా అన్నయ్య గారి అమ్మాయికి, మా అక్కయ్య గారి అబ్బాయికి, మా మరిది గారి అమ్మాయికి, మా ఆడపడుచు గారి అబ్బాయికి అందరికీ భోగిపళ్ళు పోస్తున్నాము అని చెప్పిందండి. చెప్తే మేము అడిగామన్నమాట, అయ్యో ఇంతమందికి ఎలా భోగిపళ్ళు పోస్తారని. ఏముంది అందరినీ వరుసగా కూర్చోబెట్టి పోసేయడమే అని చెప్పిందండి. అలా వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మాట్లాడతారు. మా నాన్నగారి పేరు రామచంద్రరావు అంటే రామచంద్రరావు అని పిలుస్తారండి. ఫాస్ట్గా మాట్లాడతారు, కొంచెం అర్థం చేసుకోవడం కష్టమేనండి. ఇలా ఉంటుందండి. ఇంకా అక్కడి నుంచి ఇంకా తెలంగాణకు వచ్చామనుకోండి, తెలంగాణకు వస్తే ఇక్కడంతా మళ్ళీ ఇక్కడ కూడా నీ బాంచను, నీ కాలు మొక్కుతా, బాగున్నావా అనడానికి మంచిగున్నావా అని అంటారు. తర్వాత ఇంట్లో ట్యాప్ వస్తుందా అండి అని అనడానికి నల్ల నల్ల గిట్ట మంచిగా వస్తుందా అని చెప్పి అంటారండి. తర్వాత అప్పుడు మా ఇంట్లో ల్యాండ్లైన్ ఉండేదండి. ఒక ఆవిడ తెలంగాణ ఆవిడ నేను మాట్లాడు ఫోన్ మాట్లాడుకుంటా అంటే సరే మాట్లాడండి అంటే పావు గంట మాట్లాడిందండి. పావు గంట కూడా మీ అదేంటి మంచిగున్నావా, మీ నాన్న మంచిగున్నాడా, మీ అమ్మ మంచిగుందా, మీ అక్క మంచిగుందా, మీ అన్న మంచిగున్నాడా, మీ తమ్ముడు మంచిగున్నాడా, ఇదేనండి. అందరూ వాళ్ళు అందరూ బాగున్నారా అని ఒక మాట కాకుండా అందరూ పేరు పేరున పేరు పేరున అందరినీ వాళ్ళు మంచిగున్నారా, వీళ్ళు మంచిగున్నారా, బాగున్నారా బాగున్నారా అనడానికి మంచిగున్నారా మంచిగున్నారా అనడం. తర్వాత ఏమో కూతురు అత్తారింటికి వెళ్తుంటే కూతురు బస్సులో ఉంది, తల్లి కింద ఉంది, పోతావు బిడ్డ పోతావు బిడ్డ అని ఎంతసేపు అది ఒకటే మాట. మనమైతే అమ్మ జాగ్రత్తగా వెళ్ళిరా అమ్మ, మీ అత్తగారిని మామగారిని అడిగినట్టు చెప్పు, అల్లుడు గారిని కూడా అడిగానని చెప్పు, పిల్లలకి సెలవులు రాగానే పిల్లల్ని ఇక్కడ పంపించు, ఇలా మాట్లాడుతామండి. వాళ్ళు అలా కాదు, పోతావు బిడ్డ పోతావు బిడ్డ అంటూ ఉంటారండి. అదొకటి తప్పించి ఇంకోటి అనరనమాట. అలాగా. తర్వాత కొన్ని కొన్ని చోట్ల భార్యాభర్త ఉన్నారనుకోండి, భర్తనేమో అన్న అంటారు, భార్యనేమో అక్క అంటారు. కొన్ని చోట్ల ఏమో భర్తని అన్న అంటే భార్యని వదినే అంటారు. లేకపోతే భార్యని అక్క అంటే భర్తని బావ అంటారు. అలా వరుస మారుస్తారు. వీడు భర్తని మగవాళ్ళందరినీ అన్న అన్న అంటారు, ఆడవాళ్ళందరినీ అక్క అంటారండి. ఇది ఒక పద్ధతి అండి. ఇలాగ అన్ని ఎవరు ఏం మాట్లాడినా అందరూ మాట్లాడేది అదే తెలుగు భాష అండి. కాకపోతే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి డిఫరెన్స్ అన్నమాట. ఇదండి ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న విషయం. నా మాట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఒక మంచి మాటతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు.